హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బర్బాటి బంగాళదుంప టమాటా కర్రీ అండి. దీనికోసం బర్బాటీలు, బంగాళదుంపలు, టమాటాలు కూడా మూడు మూడు పావులు తీసుకున్నాను నేను. వీటన్నిటిని ముక్కలు చేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాను. అవి కాస్త చిటపట్లాడగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కాస్త కలిపేసుకుని కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం సాల్ట్ అయితే ఎక్కువే పడుతుందండి. మూడు రకాల కాయగూరలతో వండుతున్నాం కదా, అందుకని ఉప్పు కారం కూడా కాస్త ఎక్కువే పడుతుంది. ఓకే, ఉప్పు వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్లో ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించేసుకోవాలి. ఒకసారి తీసి కలుపుకుందామండి. ఇంకాస్త ఉల్లిపాయ ముక్కలు వేగాలి, బాగా మగ్గితేనే కూర బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఈసారి చూద్దామండి. ఓకే అండి, ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు కూరకు సరిపడ కారం వేసేసుకుంటున్నాను నేను. మీకు చెప్పానుగా కారం కాస్త ఎక్కువే పడుతుందని, కారం ఎక్కువే వేసుకున్నాను నేను. ఈ కారాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం కాయగూర ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఒకసారి వేసేస్తానండి నేనైతే, అంటే మీకు చూపించడం గురించి విడివిడిగా వేస్తున్నాను. బంగాళదుంప, టమాటా, చివరిగా బర్బాటి కూడా వేసేసుకుంటున్నాను నేను. ఓకే అండి, మూడు వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి స్టవ్ని సిమ్లోనే పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి వెజిటబుల్ వాటర్ తోటే సగానికి పైగా కాయగూర ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఓకే, మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి. జస్ట్ వెంటనే తీసేసాను కదా, ఇంకా వాటర్ అయితే రాలేదు. మరి కాసేపు ఉడికించుకుందామండి. మూత పెట్టేస్తున్నాను. ఓకే, మూత పెట్టేసాను. కాసేపు అయిన తర్వాత తిరిగి చూస్తే చూసారుగా వాటర్ అయితే వచ్చింది. అంటే టమాటాలు అవి బాగా మగ్గిపోయినాయి. ఇంకా బంగాళదుంపని బర్బాటి ఉడకాలి ఇంకాని. ఇది దీన్ని కూడా కాసేపు ఇంకాసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకున్నాను. ఓకేనండి, చూసారుగా వాటర్ అయితే ఎంత అయిపోయింది. ఇప్పుడు బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. అంటే దుంపని బర్బాటి కూడా ఇంకాస్త ఉడకాలి కాబట్టి కాస్త వాటర్ వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లోనే పెట్టేసుకుంటున్నానండి. ఉడికించేసుకోవాలి, ముక్కలంతా బాగా ఉడికిపోవాలి. ఓకేనండి, ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. చూసారుగా వాటర్ కూడా బాగానే తగ్గింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి అంటే ఈ కన్సిస్టెన్సీ ఉండగానే దించేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా ఫ్రై అవ్వాలంటే మాత్రం మరి కాసేపు వేయించుకోవాలి. నేను మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకుంటున్నానండి. చూసారుగా అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బర్బాటి బంగాళదుంప టమాటా కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.